హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు స్టాక్ మార్కెట్ అనలిస్ట్ పాదమూర్తి గారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
ఎక్సలెంట్.
సార్, ఇప్పుడు స్టాక్ మార్కెట్ చూసుకుంటే నిన్న నిన్న బుధవారం ఏదైతే మిడ్ ఆఫ్ the day నుంచి స్టాక్ మార్కెట్ అనేది పెరగడం చూసాం. మెయిన్గా నిఫ్టీ అనేది రిలయన్స్ వల్ల బాగా ప్రాఫిట్లోకి వచ్చింది. అండ్ మరి ఈ రోజు కూడా చూసుకుంటే నిఫ్టీ అనేది seventy two point four six and Sensex అనేది two naught one point eight eight high ట్రెండ్లో ఉంది. సో ఇదే లాభాలు ఈ రోజు కూడా కొనసాగే అవకాశం ఉందంటారా?
యా, యాక్చువల్గా మీరు చెప్పినట్టుగా నిన్న మిడ్ ఆఫ్ మిడ్ ఆఫ్ దగ్గర నుంచి కూడా మార్కెట్ కొంచెం అప్ ట్రెండ్ తీసుకుంది. దానికి రిలయన్స్ లాంటిది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటిది సపోర్ట్ చేయడం వల్ల మార్కెట్ కొంచెం అప్ ట్రెండ్ తీసుకుంది. కానీ ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉందంటే ఈ రోజున ఏదైతే గ్లోబల్ క్లూస్ వల్ల మార్కెట్ అయితే మంచి స్వింగ్ లో మార్కెట్ ఒక నిఫ్టీ అయితే ఒక డెబ్బై పాయింట్లను, సెన్సెక్స్ అయితే ఒక one twenty one fifty points plus లో ట్రేడ్ అవుతున్నాయి. బ్యాంక్ నిఫ్టీ ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ ప్లస్ లో ట్రేడ్ అవుతుంది. కానీ ఇది సెకండ్ హాఫ్ అంటే ఒక one hour two hours eleven thirty twelve o'clock దగ్గర ఏంది కన్సాలిడేషన్ అయ్యి అక్కడి నుంచి మార్కెట్లో మళ్ళీ ఏదైనా కరెక్షన్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ థర్స్డే అండ్ ఫ్రైడే ఈ టూ డేస్ కూడా మార్కెట్లో కొంచెం సెల్లింగ్ సైడ్ ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ట్రేడర్స్ అందరూ కూడా కొంచెం కాషియస్ గా ట్రేడ్ చేయవలసినటువంటి అవసరం అయితే ఉంది. నిఫ్టీ అయితే twenty one thousand seven fifty పైన సస్టైన్ అవుతేనే, seven fifty or seven sixty పైన మార్కెట్ సస్టైన్ అవుతే it will take off, పైకి వెళ్ళే అవకాశం ఉంది. అదర్వైజ్ ఏదైతే సెవెన్ హండ్రెడ్ బ్రేక్ చేసి అక్కడే కన్సాలిడేషన్ అవుతే మాత్రం నిఫ్టీ డౌన్ ట్రెండ్కి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఆల్రెడీ ఓపెనింగ్ ఏదైతే టూ హండ్రెడ్ పాయింట్స్ ప్లస్ లో ఓపెన్ అయినప్పుడు కూడా అది ఏదైతే forty seven thousand seven fifty or eight hundred దగ్గర ఆ మధ్యలో ట్రేడ్ అయినప్పుడు కూడా now it's a trade of forty five thousand nine hundred, ఏది forty five thousand seven hundred and seven fifty five sixty trade అవుతుంది. ఎప్పుడైతే ఈ forty seven thousand six hundred break చేసిందో ఈ six hundred break six hundred down లో మార్కెట్ అయితే మాత్రం మళ్ళీ forty seven thousand one hundred వరకు ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ కరెక్షన్ జరిగే అవకాశం ఉంది. దీనికి బెంచ్ మార్క్ ఏంటంటే forty seven thousand eight hundred పైన మార్కెట్ ట్రేడ్ అయిన మార్కెట్ నిఫ్టీని మనం బై చేయడానికి, బ్యాంక్ నిఫ్టీని మనం బై చేయడానికి అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే ఈ రోజు మార్కెట్లో ఇది కన్సాలిడేషన్ అయ్యి సెకండ్ హాఫ్ లో కొంచెం కరెక్షన్ తీసుకునే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది.
యా సార్. సార్, ఇప్పుడు చూసుకుంటే టాప్ గెయినర్స్లో ఈజీ ట్రిప్ ప్లానర్స్ అని అండ్ అలాగే ఫిఫ్టీ టూ వీక్ హైలో స్టెర్లింగ్ విల్సన్ అని చెప్పేసి ఇవి కొంచెం హై ట్రెండ్లో కనిపిస్తున్న వీటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
యా యా యాక్చువల్గా మనకి ఫ్రంట్ లైన్ స్టాక్స్ లో చూసుకున్నట్టయితే ఏదైతే మనకి ఆ హీరో మోటార్స్ నిన్న కూడా చెప్పా, Hero Motors four thousand rupees దగ్గర నుంచి మార్కెట్ లో టేక్ ఆఫ్ తీసుకుంది. అది కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తుంది. హీరో మోటార్స్, బజాజ్ ఏంటంటే ఆటోమొబైల్ సెక్టర్ అంతా కూడా ఫుల్ స్వింగ్ లో ఉంది కాబట్టి ఈ రోజు ఏదైనా బెట్ చేయగలిగితే ఆటోమొబైల్ సెక్టర్ లోను, అదేవిధంగా Reliance Industries already take off అయింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ గత త్రీ ఫోర్ డేస్ నుంచి అది ఏదైతే మార్కెట్ లో దానికి నిన్న బాగా బాగా బులిష్ అవడం వల్ల దాన్ని ఈ రోజున మళ్ళీ కంటిన్యూ చేస్తుంది. అదేవిధంగా కోల్ ఇండియా లాంటి ఆల్రెడీ మార్కెట్లో టేక్ ఆఫ్ అవుతున్న స్టాక్స్ లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఇక్కడ మార్కెట్లో మనకి టేక్ ఆఫ్ అయ్యి టూ డేస్ నుంచి మార్కెట్లో ముందుకెళ్తే అలాంటి స్టాక్స్ లో మనం ఏదన్నా ఉంటే దాంట్లో మనకి ఈ రోజు ఇంట్రాడేలో మనకి మనం క్యాష్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే సెకండ్ హాఫ్ లో మాత్రం కొంచెం కరెక్షన్ కనిపిస్తుంది కాబట్టి మనం మార్కెట్లో కొంచెం ఆచితూచి మనం స్టెప్ వేయవలసిన అవసరం ఉంటుంది. సెక్టార్ల వైజ్ చూసుకున్నట్టయితే ఇప్పటికైతే ఎనర్జీ సెక్టార్ అయితే మంచి స్వింగ్ లో ఉంది. ఎనర్జీ సెక్టార్ లోను ఏదైతే టాటా పవర్ కానీ, ఐఓసి కానీ, రిలయన్స్ కానీ, కోల్ ఇండియా కానీ ఇవన్నీ కూడా ఎనర్జీ సెక్టార్ లో టాప్ మోస్ట్ స్టాక్స్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, Tata power, I O C, Indian Oil Corporation, Reliance, Coal India ఇవన్నీ కూడా ఎనర్జీ సెక్టార్ సంబంధించిన స్టాక్స్. ఇవన్నీ కూడా మార్కెట్లో ఈ రోజున కొంచెం ప్లస్ లోనే ఉండే అవకాశం ఉంది. కానీ అన్ని స్టాక్స్ ప్లస్ లో ఉండే అవకాశం లేదు. ఏదైతే energy sector and automobile sector ఈ రెండు కూడా బాగున్నాయి. ఆటోమొబైల్ సెక్టార్ లో కూడా హీరో మోటార్స్ గత లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి మనం ఫ్రై మన ఫ్రైడే దగ్గర నుంచి కూడా మనం ట్రేడ్ చెప్తున్నాము. హీరో మోటార్స్ అప్ ట్రెండ్ తీసుకుంది. ఫోర్ థౌసండ్ దగ్గర నుంచి మార్కెట్ టర్న్ అయింది. హీరో హీరో మోటార్స్ కి అప్ ట్రెండ్ వెళ్తుందని చెప్తున్నాము. అదే అదే విధంగా మనకి ఏదైతే బజాజ్ ఆటో, అదేవిధంగా Motherson Motherson Sumi automobile automobile components సంబంధించినటువంటి స్మాల్ స్టాక్ అయినటువంటి మదర్సన్ సుమి కూడా అప్ ట్రెండ్ తీసుకుంటుందని చెప్తున్నాము. అదేవిధంగా ఐషర్ మోటార్స్, హీరో మోటార్స్ ప్రధానంగా చెప్తున్నాము. ఐషర్ మోటార్స్, హీరో మోటార్స్ కూడా ఈ ఆటోమొబైల్ సెక్టార్ లో మంచి స్వింగ్ లో ముందుకెళ్లే అవకాశం ఉంది. ఓన్లీ ఒక పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ లో చూసుకున్నట్టయితే బ్యాంక్ ఆఫ్ బరోడా బాగా కరెక్షన్ జరిగింది కాబట్టి ఆ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోను బ్యాంక్ ఆఫ్ బరోడాలో కొంచెం మూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. Bank of India and UCO bank, central bank ఇవి కొంచెం పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ లో కొంచెం టేక్ ఆఫ్ తీసుకునే అవకాశం ఉంది. ప్రైవేట్ బ్యాంక్స్ లో కానీ, నిఫ్టీ బ్యాంక్స్ లో కానీ, నిఫ్టీ ఫైనాన్స్ లో కానీ కొంచెం మూవ్మెంట్ ఉన్నప్పుడు కూడా సెకండ్ హాఫ్ లో అయితే కొంచెం కరెక్షన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది కాబట్టి కొంచెం స్టాక్స్ విషయంలో, ఇండిపెండెంట్ స్టాక్ విషయంలో కొంచెం ఆచితూచి మనం స్టెప్ వేయవలసినటువంటి అవసరం అయితే ఉంది.
యా సార్, నిన్న చూసుకుంటే ఆ బ్యాంక్ సెక్టర్స్లో కూడా హెచ్డిఎఫ్సి అండ్ ఐసిఐసిఐ ఇలాంటివి కూడా కొంతమేరకు ప్రాఫిట్ అనేది చూపించాయి. అండ్ ఈ రోజు కూడా రికమెండెడ్ బైస్లో చూసుకుంటే ఎస్బీఐ అనేది six twenty five point nine current price and అలాగే Axis bank bank Axis bank కూడా one hundred one one thousand one hundred twenty two point three five current price చూపిస్తుంది. మరి ఈ రోజు కూడా బ్యాంక్ సెక్టర్స్ ఏమైనా ప్రాఫిట్లోకి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా?
ఎస్ ఎస్ బ్యాంక్ సెక్టార్ లో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ లో కొంచెం కొంచెం మూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి కంటే six hundred around six hundred range లో మనం మళ్ళీ అక్యుములేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే సిక్స్ ఫార్టీ సిక్స్ ఫిఫ్టీ వెళ్ళిన తర్వాత కరెక్షన్స్ లో ఒక ముప్పై నలభై రూపాయలు కామన్ గా కరెక్షన్ జరగడం అనేది కామన్ థింగ్. కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఎవర్ గ్రీన్ స్టాక్ కాబట్టి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ కొంచెం కరెక్షన్ కి తీసుకున్న తర్వాత తీసుకుంటేనే బాగుంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కరెక్షన్ తీసుకుంది, ఇంకా కరెక్షన్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నుంచి అక్యుములేట్ చేసుకుంటే, అంటే ఒకేసారి అది ఆ స్టాక్ ని తీసుకోకుండా దాంట్లో వంద షేర్లు కొనుక్కుందాం అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ షేర్లు ఇప్పుడు తీసుకుని మార్కెట్లో ఇంకో కొంచెం బాగా కరెక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది కాబట్టి తర్వాత కూడా ఎక్కువ తీసుకుంటే మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
యా సార్, మనం నిన్న ఏదైతే రిలయన్స్ వల్ల నిఫ్టీ అనేది పెరగడం చూసామో, మరి ఈ రోజు మనం ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఎస్ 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 ఇప్పుడు మళ్ళీ మనం ఇందా చెప్పుకున్న విధంగానే మనకి ఏదైతే ఆటోమొబైల్ సెక్టార్లోనో Eicher Motors and Hero Motors, automobile components సంబంధించి మదర్సన్ సుమి దాంట్లో లాంగ్ టర్మ్ కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోమని సజెస్ట్ చేస్తాము. అదేవిధంగా ఎనర్జీ సెక్టార్లో ఆల్రెడీ ట్రాక్లో ఉన్నటువంటి టాటా పవర్ కానీ, ఐఓసి కానీ, రిలయన్స్ కానీ, బీపీసీఎల్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో ఒక ట్రాక్, కోల్ ఇండియా కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో ఒక ట్రాక్లో ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళీ అక్యుములేట్ చేసుకోవచ్చు. లేకపోతే వాటితో జర్నీ చేసి మనకి మార్కెట్లో కొంచెం స్పీడ్గా వెళ్ళిన తర్వాత ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. బ్యాంక్స్ వచ్చేటప్పటికి మీరు ఎప్పుడు ఏదైతే బ్యాంక్స్ ఎప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి పెద్దగా ప్లస్ లో లేవు ఈ రోజున, జస్ట్ టేక్ ఆఫ్ అవడానికి రెడీగా ఉన్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో మార్కెట్ కరెక్షన్ లో కానీ పార్టిసిపేట్ చేస్తే ఇది మళ్ళీ కొంచెం మనకి డౌన్ ట్రెండ్ లోనే దొరికే అవకాశం ఉంది. Only bank bank of India and ఏదైతే మనకి యూకో బ్యాంకు, సెంట్రల్ బ్యాంక్ ఏదైతే ఉందో ఇలాంటి బ్యాంక్స్ లో ఏదో కొంచెం మూమెంట్ వచ్చింది తప్ప ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ లో అయితే పెద్ద మూమెంట్ అయితే కనిపించట్లేదు. Plus at the same time finance sector సంబంధించిన అయితే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఐఈఎక్స్ కూడా ఎనర్జీలు కూడా వస్తాయి. ఈ రెండు కూడా ఫైనాన్స్ సెక్టర్ లోను ఎనర్జీ సెక్టర్ లోను కామన్ గా ఉన్న స్టాక్స్ లో ఈ రెండు కూడా ఉంటాయి. నిఫ్టీ బ్యాంక్ అయితే మాత్రం ఏదైతే కొంచెం స్తబ్దంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే దాంట్లో మనకి యాక్సిస్ బ్యాంక్ లాంటి, బంధన్ బ్యాంక్ లాంటి కొంచెం మార్కెట్లో ప్లస్ గా ఉన్నప్పుడు కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి అంత స్పీడ్ గా లేదు కాబట్టి కొంచెం మనం హెచ్డిఎఫ్సి బ్యాంకు అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్దగా మూమెంట్ లో లేవు కాబట్టి మనం బ్యాంకింగ్ సెక్టార్లో కొంచెం కరెక్షన్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా పెద్దగా పార్టిసిపేట్ చేయట్లేదు. ఓన్లీ ఏదైతే యాక్సిస్ బ్యాంకును అదేదైతే బంధన్ బ్యాంక్ ఉన్నాయో అవి మాత్రమే కొంచెం స్పీడ్ గా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఎప్పుడైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఎస్బీఐ కానీ అంత పెద్దగా స్పీడ్గా యాక్సెప్టెన్సీ లేనప్పుడు మనకి మార్కెట్లో మనకి కరెక్షన్ మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే మైనస్ లో ఉన్నటువంటి సెక్టార్ చూసుకుంటే IT and pharma minus లో ఉన్నాయి. IT and pharma minus లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఐటీలో కానీ ఫార్మాలో కానీ వచ్చే మూమెంట్ ఏదైతే దానికి నిఫ్టీకి మంచి మూమెంట్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి అది సెల్ సైడే ఉన్నాయి కాబట్టి మార్కెట్లో కొంచెం సెకండ్ హాఫ్ లో సెల్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనడానికి ఇది కూడా నిదర్శనం అవుతుంది.
సో మరి ఈరోజు చూసుకుంటే మిడ్ ఆఫ్ the day కొంత మేరకు కరప్షన్ జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఆచితూచి మనం ఇన్వెస్ట్ చేసుకోవాలంటారు.
అవునండి, ఎందుకంటే మన స్టాక్స్ విషయంలో చూసుకున్నట్టయితే ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో హీరో మోటార్స్ కానీ, బజాజ్ కానీ, అదేవిధంగా యాక్సిస్ బ్యాంక్ కానీ, H D F C H D F C life, S B I life గత టూ డేస్ నుంచి మార్కెట్లో ఒక స్వింగ్ తీసుకుంటున్నాయి.
Yeah sir,
దాంతో దానికి తగ్గట్టుగా బజాజ్ ఫైనాన్స్, బీపీసీఎల్, ఐఓసి ఇది ఏదైతే ఫ్రంట్ లైన్ స్టాక్స్ ఉన్నాయో వీటిలో తప్ప మనకి ఫార్మా కానీ IT కానీ చూసుకున్నట్టయితే డ్రాస్టికల్ ఫాలింగ్ ఉన్నది. కాబట్టి మనం జాగ్రత్తగా వాటిలో మనం జాగ్రత్తగా ఆచితూచి మనం ఏదైతే ఫార్మాలో చూసుకుంటే రెడ్డిస్ అయితే టూ పర్సెంట్ పైన పడింది. అయితే ఐసీ ఇన్ఫోసిస్ అయితే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పైన ఫాలింగ్ ఉన్నది. కాబట్టి మనకి IT and pharma sector మళ్ళీ టేక్ ఆఫ్ అయ్యే వరకు కూడా మార్కెట్లో కొంచెం కరెక్షన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాత్రం కొంచెం ఆచితూచి ఇన్వెస్ట్ చేయాలి. కొంచెం ఫ్రంట్ లైన్ స్టాక్స్ బాగా కరెక్షన్ జరిగినట్టు అక్యుములేషన్ దశగానే పెట్టాలి తప్ప ఇంట్రాడేలో మనం ప్రాఫిట్ తీయడం అన్నది కొంచెం కష్టమైన పని. అదేవిధంగా సెల్ సైడ్ ఉంటే మాత్రం సెల్లర్స్ మాత్రం ఈ రోజు మాత్రం మంచి అవకాశం ఉంటే మంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది.
thank you sir.
Thank you.